బాగున్నావా? గుర్తుపట్టలేదా? ఏం పేరు నీ పేరు? బాగున్నావనా? గుర్తుపట్టలేదా? ఏం పేరు నీ పేరు?
నా పేరు రవి.
ఆ?
రవి.
రవీనా? నా పేరు? నా పేరు? పేరు మర్చిపోయినాను, అందుకేమన్నా. ఏం పేరు నా పేరు?
హలో.
నా పేరు ఏం పేరు?
ఏమో తెలదు.
నా, నిజంగా చెప్పు. No, no, no. నా పేరు ఒకటి చెప్పునా? మొన్న బాగున్నావా?
బాగున్నాను.
ఏం పేరు నీ పేరు?
నా పేరు తిమ్మక్క.
ఆ?
తిమ్మక్క.
పెద్దమ్మా, ఏం లేదు, నా పేరు మర్చిపోయినాను. ఏం పేరు నా పేరు?
నీ పేరా? నీ పేరు ఏం పేరు? ఇక పేరు అంటే చెప్పాలంటప్పా నేను, ఇక పేరు చెప్పాలంట.
నీ పేరు ఏం పేరమ్మా? నీ పేరు ఏం పేరు?
నా పేరు తిమ్మక్క అని చెప్పినాను కదా.
నా పేరు ఏం పేరు చెప్పు.
నీ పేరు నాకెట్లా తెలుస్తుంది? నీ పేరు ఎట్లా తెలుస్తుంది?
ఏం లేదు, నీ మర్చిపోయినా నా పేరు, అందుకు ఏం పేరు అని.
మళ్ళీ అమ్మని అడుగుదాము.
ఆ?
అమ్మని అడుగుతాము. మళ్ళీ అమ్మని అడుగుదాము.
ఆ?
అమ్మని అడిగొస్తాము.
యాయమ్మని?
అమ్మాయిని, పుట్టిండి అమ్మాయిని.
నేను అనేది అర్థం కాలే, నేను పేరు మర్చిపోయినాను, ఏం పేరు నా పేరు అని.
అవునా? నాకు కూడా మనసుకు లేదు.
నీ పేరేం పేరు?
నేను మర్చిపోయాను ఇప్పుడు, ఇప్పుడు మర్చిపోయాను.
అట్లా కాదు పెద్దమ్మ, నీ పేరు. అట్లా కాదు పెద్దమ్మ, నీ పేరేం పేరు?
నేను చెప్పినాను కదా తిమ్మక్కని.
మా అమ్మ చచ్చి గుర్తుకు లేదు నీకు నా పేరు?
మా అమ్మ సచ్చికి నాకు గుర్తు.
ఎవరి పేరు?
నా పేరు.
నీ పేరు కాదు, నా పేరు.
నీ పేరు మీ అమ్మ సచ్చికి నేనేంటి గుర్తుంది?
దేవుని చచ్చికి పెట్టుకో పెద్దమ్మ.
దేవుని సచ్చికి నాకు నీ పేరు.
నా పేరు, నా పేరు ఏం పేరు? ఏం పేరు చెప్పు పెద్దమ్మ, పేరు మర్చిపోయా.
అదే మరి పేరు మర్చిపోయినావు, నేను చెప్తాను ఉండు నిదానంగా. నిదానంగా ఉండు, రెండు
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
ఆ పేరు నాకు తెలుస్తుందే?
పెద్దమ్మ, నగద్దు, నువ్వు నక్కుంటే చెప్పొద్దు.
నేను ఏడ నగలే.
యాల అట్లా నవ్వుతావు? తాస్కారం ఏమన్నా?
ఏం తాస్కారం చూడప్ప, ఈ పేరు చెప్పమంటే చెప్తా.
నా పేరు చెప్పు, ఏం పేరు నా పేరు?
నీ పేరు అద్దో, గాడి కట్టినట్లుంది అప్పుడు.
ఏమే?
నా కడుపులో పిల్లని అడగన్నట్టు చెప్తున్నాడు. నేను ఆ పేరు గాడి కట్టినట్లుంది అప్పుడు.
ఏమే?
నా కడుపులో పిల్లని అడగన్నట్టు చెప్తున్నాడు. నేను ఆ పేరు
పెద్దమ్మ ఇక్కడ. నా పేరు ఏం పేరు?
నీ పేరు నాకెట్లా చెప్తాను?
నీ పేరు?
తిమ్మక్క.
నా పేరు ఏం పేరు?
నీ పేరు నాకెట్లా చెప్తాను?
నీ పేరు?
తిమ్మక్క.
నా పేరు తెలియదు.
మా అమ్మ సచ్చికి నా పేరు, నీ పేరు నాకు తెలియదు.
నిజంగా చెప్పు, నాకు అద్దు, ఎందుకు నవ్వుతున్నావు?
ఎందుకు నవ్వుతాను?
అద్దో.
నా పేరు ఎట్లా తెలుస్తుంది అప్పుడు నాకే?
ఏ తమాషా అవ్వ ఏమన్నా? అవ్వ తమాషా
వాళ్ళ ఇంట్లో ఏమన్నా? నేను పక్కన ఉన్నానా వాళ్ళ ఇంటి పక్కన?
అవ్వ ఏమన్నా తమాషా ఆడతా?
ఎప్పకు తమాషా అయింది.
కాదు, నీకేం తమాషా అయిందే?
నీకు తమాషా అయింది.
మళ్ళీ నా పేరు ఏం పేరు చెప్పు, అక్కడ వెళ్ళిపోతా కదా.
మరి ఎట్లా చెప్తాను నీ పేరు?
నీ పేరు ఏం పేరు?
నాకెట్లా తెలుస్తుంది? నా పేరు తిమ్మక్క.
మరి నా పేరు ఏం పేరు?
నీ పేరు నాకెట్లా తెలుస్తుంది? నన్ను అడుగుతా తిమ్మక్క.
మరి నా పేరు ఏం పేరు?
నీ పేరు నాకెట్లా తెలుస్తుంది? నన్ను అడుగుతా.
ఇప్పుడు నీ పేరేం పేరు?
నా పేరు తిమ్మక్క.
నా పేరు?
నీ పేరు నాకెట్లా తెలుస్తుంది?
నేను మర్చిపోయినాను.
నువ్వు మర్చిపోతావు. పో. నా పేరు తిమ్మక్క.
పెద్దమ్మ, నిజంగా చెప్పుద్దా? నువ్వు తమా చేయొద్దు, నువ్వు పెద్ద ఆయమ్మవు, నువ్వు పెద్ద ఆయమ్మవే.
నిజంగా చెప్పు, నువ్వు నాగద్దు, నువ్వు తమా చేయొద్దు, నువ్వు పెద్ద అయిపు, నువ్వు తమా చేయొద్దు.
నీ పేరేం పేరు?
నా పేరు తిమ్మక్క.
నా పేరు?
నా పేరు నాకు తెలుదు. పేరు తెలుదు.
చూడద్దు, నాకద్దు, నవ్వుతాను.
ఏం నాగుతాను? ఏంటి నాగుతాను?
నీ పేరు ఏంటి గట్ల నవ్వుతున్నావు?
నాకు తెలుస్తుంది. వాళ్ళ అమ్మని అడిగి చెప్తాను.
మళ్ళీ ఏంటి గట్ల నవ్వుతాను?
మీ అమ్మని అడుగుతాను.
మరి
నేనేంటికి నాగుతాను? ఏంటికి నాగుతాను నేను? నా పేరు తిమ్మక్క.
నా పేరు?
నీ పేరు నాకు తెలుదు.
దో, తమా చేయొద్దు నువ్వు. నా పేరు నీ పేరేం పేరు?
నువ్వు తమా చేయొద్దు. నా పేరు తిమ్మక్క.
నా పేరు?
నా పేరు నాకు తెలుదు. నీ పేరు నాకు తెలుదు.
అద్దో. నాకే తమాషా ఏం చేస్తావు పెద్దమ్మ నువ్వు?
తమాషా చేస్తాను నువ్వే. నా పేరు తిమ్మక్క.
నా పేరు?
నీ పేరు నాకు తెలుదు.
పిలిచినావు?
అయ్యా, టీ తాగే పిలుస్తానప్ప.
ఏమని?
అంగడి పెట్టుకున్నాను, టీ తాగే పిలుస్తాను.
ఏమని పిలిచినా? నువ్వు మొద్దురు పిలిచేద్దు నన్ను.
టీ తాగే పిలుస్తాను.
నా పేరు ఏం చెప్తే టీ తాగుతా.
నువ్వు టీ తాగు, నేను చెప్తా.
పోమ్మా పో.
పెట్టినావా?
అదే కదా, ఏం పేరు నీ పేరు?
నాది ఎక్కడ ఆమిడి మాది.
నేను గుర్తుకున్నానా? నా పేరు ఏం పేరునా?
ఏం బాధ గుర్తులేదు.
లేదు, ఏం లేదు, నా పేరు మర్చిపోయినాను నేను కానీ రొంత. ఏం పేరు నా పేరునా? నా పేరు ఏం పేరు?
నీ పేరు నాకే గుర్తులేదు. నాకే గుర్తులేదు.
మా చేతి నా పేరు
తమాషా కూడా నిజమే కానీ నీ ఎట్లా చెప్పేది?
నా పేరునా?
నాకు తెలియదన్నా.
ఇదేంది బాగా చెప్తాను నువ్వు?
ఏమన్నా?
నా నీ పేరేం పేరు?
నా పేరా?
ఆ.
నా పేరు నాకే తెలియదు. నీకు తెలిసినట్లు నాకే నిజమా?
అట్లా తమా చేయదునా? నా పేరు చెప్పు వెళ్ళిపోతా. నువ్వు పేరు చెప్పు వెళ్ళిపోతా. నువ్వు నా పేరు చెప్పు, మళ్ళీ ఏంటికి పిలిచినావు నన్ను?
నీ ఎప్పుడు పిలిచినా?
నా పేరుతో పిలిచలేదా నువ్వు?
ఏడ పిలిచలే.
నా ఏంటికి పిలిచినావు చెప్పు.
పిలిచలేదు.
నా పేరు ఏమో చెప్పునా? మళ్ళీ నా పేరు ఏం పేరు?
ఏంటి పిలిచినా నేను?
మళ్ళీ నా పేరు ఏం పేరు చెప్పు, మర్చిపోయినాను.
నేనేం చేసేది?
నా పేరుతో ఎందుకు పిలిచినావు నువ్వు?
నాకేం తెలియదు నీ పేరు పిలిచాను.
ఇప్పుడు నన్ను ఏంటికి పిలిచినావునా?
ఎప్పుడు పిలిచినా?
నా నీ పేరేం పేరు?
నా పేరు నాకు తెల్లదు.
ఇప్పుడు నా పేరు ఏం పేరు చెప్పునా?
తెల్లనా?
నిజంగా తెలుసు సాంసచిగా?
సాంసచి.
నీ పేరు?
నా పేరు కాదు, నీ పేరు.
సాంసచిగా.
సాంసచి.
నీ పేరు?
నా పేరు కాదు, నీ పేరు.
సాంసచికి నీ పేరు తెలుదు?
నా పేరు తెలుసు.
ఏం పేరు నీ పేరు?
వెంకటరమణ.
నా పేరు ఏం పేరు?
నీ పేరు ఏమో నాకు తెలుసు.
నా తమ్మా చేదు, నువ్వు నవ్వుతున్నావు.
మా అమ్మ సచ్చి నాకు తెల్లయ్యా.
మరి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
ఏంటి నాకేం తెలుసు నీ పేరు నాకు తెలుసు.
ఇప్పుడు నీ పేరు ఏం పేరు? మీ అమ్మ సచ్చిగా?
మా అమ్మ సచ్చి నా పేరు వెంకటరమణ.
మీ అమ్మ సచ్చిగా నా పేరు ఏం పేరు? నా సొప్పునా? మళ్ళీ నేను పిలిచినావు?
ఏంటి పిలిచినా ఏమి?
చెవులో చెప్పు.
నేను చెప్పే నాకేం తెలుసు?
నా పేరు ఏం పేరునా?
నాకేం తెలుసన్నా?
నీ పేరేం పేరు?
నా పేరు వెంకటరమణ.
నా పేరేం పేరు?
నీ పేరు నాకేం తెలుసు?
చెవులో చెప్పు, అట్లా వెళ్ళిపోతా.
చెప్పు, చెప్పలేను.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు? మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు?
ఏంటి నవ్వుతాను? ఏంటి నవ్వుతాను చెప్పు.
నా పేరు చెప్పు వెళ్ళిపోతా.
నేను నాకేం తెలుసు నీ పేరు?
చూడు, బాగున్నావానా? బాగున్నావు కదా? అబ్బా.
ఏం పేరు పెద్ద నీ పేరు?
ఏనైనా?
ఏం పేరు అంటాను నీ పేరు?
నా పేరా? ఎంగప్ప. నా పేరు ఎంగప్ప.
ఎంగప్ప. నా పేరు?
ఏమో నీ పేరు నాకు తెలుసు.
ఏం లేదు పేరు ఎంగప్ప. నా పేరు?
ఏమో నీ పేరు నాకు తెలుసు.
ఏం లేదు పేరు.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి. ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా? నాకు అర్థం కాదు.
మర్చిపోయినాను. ఏం పేరు చెప్తావా నాది?
నేను చెప్పేది లేదైనా, నాకు అంత పడుకు లేదు.
అట్లా కాదు, నా పేరు, నీ పేరు?
నా పేరు చెప్పొద్దు. ఏం తలైనా నాకు ఆడ దున్నపోతుంది.
నేను వస్తానులే, నా పేరు ఒకటి చెప్పు. పేరు మర్చిపోయినా పెద్ద.
అయ్యే లేదు.
బాగున్నారు కదా?
ఏమో నాయనా.
అయ్యో. ఏం పేరు నీ పేరు? నీ పేరు?
నాదే.
అదన్నా ఏం లేదు, నా పేరు ఏం పేరు?
ఏమో నీ పేరు నాకేమో.
అట్లా కాదు నేను.